హాయ్ అండి, ఈరోజు వీడియోలో masala majjiga ela cheyalo చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు సమ్మర్ కదా, ఒకసారి చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు సాయంత్రం వరకు తాగుతూ ఉండవచ్చు. తప్పకుండా ట్రై చేయండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది. ఒక చిన్న సైజు మిక్సీ గిన్నె తీసుకోండి. ఇందులో కొన్ని కరివేపాకు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, రెండు పచ్చిమిర్చి సగంగా కట్ చేసి వేసుకోండి. చిన్న టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మూత పెట్టి మిక్సీ వేసుకున్నాక కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఫైన్ పేస్ట్ అయ్యేంత వరకు మిక్సీ వేసుకోండి. ఈ విధంగా ఒక పెద్ద సైజు గిన్నెని తీసుకోండి. ఇందులో ఒక గ్లాస్ పెరుగు తీసుకోండి. అదే గ్లాస్తో వాటర్ తీసుకుని ముందుగా పట్టిన పేస్ట్ని కూడా ఇందులో వేసుకుని ఒక సగం వరకు నిమ్మరసము, సరిపడా సాల్ట్ వేసుకుని కవ్వం ఉంటుంది కదా, దాంతో బాగా గిలక పెట్టుకోండి. ఇలా బాగా కలుపుకున్నాక ఇందులో వాటర్ యాడ్ చేసుకోవాలి. నేను టూ గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకున్నాను. పెరుగుతో కలిపి ఫోర్ గ్లాసెస్ కరెక్ట్గా ఉంటుంది, మరీ పలుచగా లేకుండా చిక్కగా లేకుండా. తర్వాత ఒక పెద్ద సైజు గిన్నెను తీసుకుని ఇలాంటి ఏదైనా జాలీలు తీసుకుని వడగట్టుకోండి. పిల్లలు గట్ట తాగితే ఇబ్బంది లేకుండా ఉంటుంది. మీరు వడగట్టకుండా కూడా తాగొచ్చు. అంతేనండి, masala majjiga అయితే రెడీ అయింది. వీటిని గ్లాస్లో వేసుకుని సర్వ్ చేసుకుంటామే. ఇందులో ఐస్ క్యూబ్స్ కూడా వేసుకోవచ్చు, లేకపోతే దీన్ని తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగా కూడా తాగవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన బాడీలో వేడిని తగ్గించి బాడీని కూల్ చేస్తుంది. అంతేనండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ తప్పకుండా చేయండి. Thank you for watching.